అందరికి నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు em mayo em mantramo. పదిహేడవ భాగం. ఈ కథ రచయిత్రి lakshmi venkatesh. ఆమె కలం పేరు yashdev. వీళ్లు లంచ్ చెయ్యడం, పాలస్ డెకోరేషన్ స్పీడప్ అవ్వడం, రేపటి ఎంగేజ్మెంట్ కోసం డ్రెస్సెస్ వెంటనే వచ్చేయడం, బ్యూటిషియన్స్ వచ్చి సమన్య కోసం బ్రైడల్ మేకప్ సిద్ధం చేస్తూ ఆమెకి ఫెషియల్ నుండి అన్ని దగ్గరుండి చూసుకుంటూ ఆమెని అప్పుడే రూమ్కి అంకితం చెయ్యడం, మిగతా వాళ్లు కానుకల కోసం షాపింగ్ చెయ్యడం అంత చకచక జరిగిపోతున్నాయి. సమర్థ్కి కూడా ఊపిరి పీల్చుకునే గ్యాప్ ఇవ్వలేదు ఎవరూ. అన్నీ ఒకేసారి అయ్యేసరికి టైం సరిపోక ఎవరితో టచ్లో కూడా లేడు సమర్థ్. ఆ రోజే మేనేజర్ శర్మ గారికి కాల్ చేసి తాము ఇంపార్టెంట్ పని మీద ఉన్నట్టు చెప్పి తాము రావటానికి కుదరదు అని ఒక టూ డేస్ ఆఫీస్ ఆయన్నే చూసుకోమని చెప్పి అసలే రేపు కనీసం టచ్లో కూడా ఉండను అని చెప్పి పెట్టేశాడు సమర్థ్. ఇక అసలు సమయం ఎలా గడిచిందో కూడా తెలియలేదు ఎవరికీ. డిన్నర్ కూడా రూమ్స్కే ఆలౌట్ చేశారు. అలిసిపోయిన అందరూ కిమ్మనకుండా పెట్టింది తినేసి పడుకున్నారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అటు సమర్థ్కి ఇటు సమన్యకి మంగళ స్నానం చేయించి రెడీ చేశారు. సమర్థ్కి అప్పుడు స్పా పెట్టారు. డెడ్ స్కిన్ తీసేసి అతని బియార్డ్ అండ్ మాస్ట్రాష్ షేప్ చేసి అతని హెయిర్ కూడా సిల్కీ సాఫ్ట్ చేసి పెడిక్యూర్ మానిక్యూర్ చేశారు స్పా స్టాఫ్. రిలాక్స్గా కూర్చొని అవన్నీ చేయించుకున్న సమర్థ్ మధ్యాహ్నం లైట్ ఫుడ్ తీసుకుంటే నాలుగు వరకు కబుర్లుతోనే కాలం గడిచింది. ఇక సావంత్కి అయితే ఊపిరి పీల్చుకునే గ్యాప్ కూడా లేకుండా చెల్లి ఎంగేజ్మెంట్కి తనదే హడావుడి అన్నట్టుగా అన్ని దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాడు. అతని ప్రతి పనిలో అతనికి పూర్వి ఎదురవుతుంటే ఆమెని లెక్కచేయక చెల్లి కోసం ఆ కాసేపు ఆమె ఎంత ఇరిటేషన్ తెప్పించినా ఓర్చుకున్నాడు సావంత్. అటు పునీత్, సంజయ్లు కూడా తమ బాధ్యతగా అన్ని చక్కబెట్టే సరికి తెల్లవారుజాము నాలుగున్నర అయితే ఈ ముగ్గురు అప్పుడు స్పాకి వెళ్లారు. సమర్, సమన్యలకు మరోసారి మంగళస్నానం చేయించి స్టైలిస్ట్ ద్వారా వాళ్లని అందంగా రెడీ చేయించే సరికి టైం ఉదయం ఆరున్నర అయితే స్పా పూర్తి చేసుకొని అప్పటికే రెడీ అయిపోతారు సావంత్, సంజయ్, పునీత్లు. ఆడపిల్ల తల్లి తండ్రులుగా భువనేశ్వరి రాజారాం గార్లు సమర్థ్ కుటుంబాన్ని గార్డెన్లో అరేంజ్ చేసిన స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తే సావంత్, సంజయ్, పునీత్లు పెళ్లి కొడుకు దగ్గర సరయు, సంయుక్త పూర్విలు సమన్య దగ్గర ఉన్నారు. సెలెక్టెడ్ డ్రెస్లో గ్రీక్ వీరుడిలా రెడీ అయి వెళ్లాడు సమర్థ్. బావమరిది హోదాలో అతన్ని ఎంతో హుందాగా మండపానికి ఆహ్వానించారు సావంత్, సంజయ్లు. పునీత్ ఇద్దరికీ తోడుగా ఉన్నాడు. సరదాగా నవ్వుతూ ఆటపట్టించుకుంటూ వస్తున్న ఆ నలుగురు ఎవరిలో ఎవరు తక్కువ కానట్టు ఉంటే ఎవరి అందం ఎవరి తెలివితేటలు వాళ్లవి అని ఆ నలుగురు ఎందులో తక్కువ కాదని మురిసిపోయారు ఆ నలుగురి పెద్దలు. రఘురాం, రాజారాం గార్లకి కలిపి ఉన్న ఏకైక కూతురి మొదటి వేడుక వాళ్లు ఇద్దరు తండ్రి స్థానంలో ఉండి అన్ని శాస్త్రోక్తంగా చేస్తూ ఉన్నారు.
కాసేపటికి సమన్యని తెచ్చి సమర్థ్ పక్కన కూర్చోబెట్టారు సరయు, సంయుక్త పూర్విలు. వీళ్లకి పూర్వి ఒక అడుగు దూరంలోనే ఉండటం అందరూ గమనించారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు విడిగా చైర్స్లో కూర్చుంటే పూజారి గారి ముందు మనోజ్, పూజగార్లు భువనేశ్వరి రాజారాం గార్లతో సమానంగా రఘురాం, అఖిల గార్లు కూర్చొని పూజ చేశారు. కాసేపటికి బట్టలు నగలు తీసుకొని మనోజ్, పూజగార్లు సమన్య వడిలో పెట్టి ఆమెకి బొట్టు పెడితే భువనేశ్వరి అఖిల రాజారాం రఘురాం గార్లు కలిసి సమర్థ్ వళ్ళో పెట్టి అతనికి తిలకం దిద్దారు. ఇద్దరు వెళ్లి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి మళ్లీ కూర్చున్నాక వాళ్లకి పూజ చేసిన రింగ్స్ ఇచ్చి మార్చుకోమని చెప్పారు. ఎంతో ఇష్టంగా సమన్యని చూస్తూ ఆమె వెలికి క్వీన్ రింగ్ తొడిగి ముద్దు పెట్టుకున్నాడు సమర్థ్. అందంగా సిగ్గుపడుతూ కింగ్ రింగ్ అతనికి తొడిగి సైడ్ హాగ్ చేసుకుంది సమన్య. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని అందరి వైపు తిరిగిన ఆ జంట మీద పూల రేకులు చల్లి ఆశీర్వాదించారు అందరూ. పంతులుగారు ఇచ్చిన వరమాల ఒకరి మెడలో ఒకరు వేసుకొని ఫొటోస్కి స్టిల్స్ ఇస్తూ ఉన్నారు. అందరూ వచ్చి విష్ చేస్తూ కంగ్రాట్స్ చేస్తుంటే తమ ముంబై ఫ్రెండ్ ఉన్నాడా లేదా అని చూసుకొని అతను రాకపోయేసరికి నార్మల్గానే ఉన్నాడు సమర్థ్. అందరూ స్టిల్స్ అని ఫొటోస్ అని షూట్ అని అన్ని కంప్లీట్ చేసుకొని డిన్నర్కి కూర్చునే సరికి చాలా టైం అయిపోయింది. మధ్యలో సమర్థ్ వాళ్ల చేత కేక్ కట్టింగ్ చేయించి సమర్థ్ చేత ప్రపోజ్ చేయించి పిల్లలు అందరూ హంగామా చేశారు. వాళ్ల ఆటపట్టింపులో అన్ని ఎంజాయ్ చేస్తూ సమన్యతో సరదాగా గడుపుతూ బెస్ట్ మెమోరీస్ క్రియేట్ చేసుకున్నాడు సమర్థ్. డిన్నర్ అయ్యేసరికి బాగా అలిసిపోవటంతో పెద్దవాళ్లు రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోయారు. కానీ పిల్లలు అందరూ కోక్టైల్స్ పట్టుకొని గార్డెన్లో చిన్న మ్యూజిక్ నైట్ అరేంజ్ చేసుకొని వెళ్తారు. సాఫ్ట్ మ్యూజిక్కి పిల్లలు అందరూ తమకి తోచిన డాన్స్ వేస్తుంటే సంజయ్తో పునీత్తో సరయు, సంయుక్తలకి పరిచయం ఏర్పడుతుంది. నాకు ఇలాంటి సాఫ్ట్ మ్యూజిక్ అంటే చాలా ఇష్టం చెప్పిన సంయుక్తని అలానే చూస్తూ ఉంటాడు పునీత్. అతనికి ఎందరో ప్రపోజ్ చేశారు. టీనేజ్లో ఒక అమ్మాయి మీద ఉన్న ఇష్టాన్ని ప్రేమగా నమ్మి ఆమెని ప్రేమించి ఇంటికి కూడా తెచ్చాడు. కాని ఆమె తన డబ్బు కోసమే తనతో పరిచయం చేసుకుంది అని తెలిసాక ఆమెకి దూరం అయి బ్రోకెన్గా మిగిలిన అతన్ని సంయుక్త ఫస్ట్ చూపులోనే డిస్టర్బ్ చేసింది. Good test. ఆమెకి కంప్లమెంట్ ఇచ్చి ఆమె గురించి తెలుసుకుంటూ ఉన్నాడు పునీత్. సరయు సంజయ్ వాళ్ల మధ్యలో ముఖ్యంగా పునీత్ సంయుక్త వైపు టర్న్ అవ్వడం గమనించి ఒకరినొకరు చూసుకున్నారు. మీకు ఇలా డిఫరెంట్గా టీచింగ్ సైడ్ వెళ్లాలని ఎందుకు అనిపించింది? అడిగాడు పునీత్. అందులో డిఫరెంట్ ఏముంది, నాకు చిన్నప్పటి నుండి టీచింగ్ అంటే చాలా ఇష్టం. అదే దృష్టిలో పెట్టుకొని చదివి ఇదిగో ఇలా ఉన్నాను. It's just normal చెప్పింది సంయుక్త. జస్ట్ నార్మల్ అయినా మీరు చేస్తున్నారు అంటే అది డిఫరెంట్నే. నాకు మీ వే ఆఫ్ టీచింగ్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉంది అన్నాడు అతను. మామూలుగానే ఉంటుంది, నాకేం కొమ్ములు లేవుగా వేరేగా ఉండటానికి, కాకపోతే ఇంకాస్త ఈజీగా చెప్పడానికి ఇష్టపడతాను.
పునీత్ ఎందుకో తనని ఫ్లర్ట్ చేస్తున్నట్టు అనిపించి చెప్పింది సంయుక్త. మీ బావ అందరి దగ్గర ఇలానే ఫ్లర్ట్ చేస్తాడా, లేదా మా సంయుక్త దగ్గర మాత్రమేనా? అడిగింది సరయు సంజయ్ని. హలో, పునీ నా బెస్ట్ ఫ్రెండ్, వాడేం అలాంటి వాడు కాదు. నిజానికి టీనేజ్లో లవ్ ఫెయిల్యూర్. ఇక అటు సైడ్నే వెళ్ళలేదు వాడు. మళ్ళీ ఇన్నాళ్లకి మీ సంయుక్త దగ్గరే వాడు ఫ్లర్ట్ చేస్తున్నాడు, అదే ఆశ్చర్యంగా ఉంది నాకు అన్నాడు సంజయ్. కోయ్ కోయ్, మీ ఫ్రెండ్, అందులోనూ క్లోజ్ రిలేటివ్స్ కాబట్టి అబద్ధం చెప్తున్నావు ఏమో ఎవరికీ తెలుసు అడిగింది సరయు. అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఆమెని గుర్రుగా చూస్తూ అడిగాడు సంజయ్. మరి ఇప్పటి వరకు తన చార్మ్కి తన వెనక ఆస్తికి పడిపోయిన అమ్మాయిలే కాని ఇలా ఎదురు తిరిగి తనతో వాదన ఆడే అమ్మాయిలని చూడలేదు సంజయ్. ముందు సరదాగానే మొదలైన ఇప్పుడు ఎందుకో ఆమె అలా వాదన ఆడుతుంటే నచ్చటం లేదు. తన చార్మ్ చూసి ఆమె ఫ్లాట్ అవ్వాలిగా అనుకుంటూ ఉన్నాడు లోపలోపల. ఏమో ఎవరికీ తెలుసు ఏం అవసరం ఉందో అని ఇంకా ఉడికిస్తూ సమర్థ్ సమన్యలని చూస్తూ ఉంది. ఆ లైట్ మ్యూజిక్కి డ్రింక్ ఎంజాయ్ చేస్తూ ఎన్నో కబుర్లు చెప్పుకుంటున్నారు. స్ట్రీట్ ఫుడ్ గురించి మాట్లాడుకుంటూ వాళ్ళు ఎలాంటి టైప్ ఫుడ్ని ఇష్టంగా తింటారో పంచుకుంటూ ఉన్నారు. సమర్థ్ తను తిన్న డిఫరెంట్ ఫుడ్స్ గురించి, తినే విధానం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అబ్బురంగా వింటూ ఉంది సమన్య. వాళ్ల కళ్లల్లో కనిపిస్తున్న సంతోషం మనసుకి హాయిగా అనిపిస్తుంటే వాళ్లనే చూస్తూ, అన్నయ్య చాలా సైలెంట్, ఎప్పుడు ఎవరితో కలవడు, ఫ్యామిలీలో కాస్త అల్లరి చేసిన బాధ్యతగా ఉండే టైప్, ఏదీ నెగ్లెక్ట్ చెయ్యడు. అలాంటి వాడికి ఎలాంటి అబ్బాయి వస్తుందో, అసలు వీడు ఎలాంటి వాళ్లని సెలెక్ట్ చేస్తాడో అనుకున్నాము అందరం. కానీ ఒక్క ఫోటో చూసి ఈ అమ్మాయి పర్ఫెక్ట్ అని చెప్పేశాడు. మాకు కాస్త కంగారుగా అనిపించింది కానీ వదినని చూసాక మా అభిప్రాయం మారిపోయింది. మా భయాలు పోయాయి. తను అన్నయ్యని ఎంగేజ్ చెయ్యడం, వాడు వదినతో ఉంటే ఇంకే విషయానికి ప్రయారిటీ ఇవ్వకపోవటం మాకు నచ్చింది. వాడికంటూ ఉన్న పర్సనల్ స్పేస్ని ఇంకా అందంగా మారుస్తూ వాడి స్ట్రెస్ తగ్గించేది వదినే అని అర్థం అయింది మాకు చెప్పింది సరయు. ఇప్పటిదాకా అల్లరి చేస్తూ తనని ఉడికిస్తూ ఉన్న అమ్మాయి ఇంత ఉన్నంతంగా కూడా ఆలోచిస్తుందా అనిపిస్తుంటే ఆమెని ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
సంజయ్, నేను ఇంకా స్టూడెంట్ని అని మరి చిన్న పిల్లని కాదు, అన్ని తెలుసుకోగలను. ఆ ఇంగీతం లోకజ్ఞానం ఉన్నాయి నాకు. అలాగే మీ ఇంటెన్షన్ కూడా గమనించాను అన్న సరయు మాటకి గత్తుకుమన్నాడు సంజయ్. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు me siva.